ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలా ఏం జరుగుతుందో ఏమీ చెప్పలేమండి. ఉన్నన్ని రోజులే నీది నాది అని ఇలా కొట్లాడుకుంటాము. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, రాత్రి ఒక సంఘటన జరిగిందండి. మాకైతే ఈ గ్రూప్ ఒకటి ఉందండి, అంటే డబుల్ బెడ్రూమ్ది గ్రూపు. దాంట్లో ఒక ఇన్సిడెంట్ పెట్టారు. అసలు అది చూసి నేను చాలా బాధపడ్డానండి. ఎవరైనా అంతే కదండి, ఏ టైంకి ఏమవుతుందో ఏమీ చెప్పలేము. అయితే ఒక అబ్బాయి అండి, జొమాటో డెలివరీ చేసే అబ్బాయి, నిన్న నైట్ బాగా వర్షం పడింది కదా, వర్షంకి పాపం తన డెలివరీ చేయడానికి తీసుకొని వెళ్తున్నారంట. వెళ్తే ఇక్కడ మన బల్కంపేట నుండి బేగంపేట వైపు వెళ్తున్నాడంట. వెళ్ళేసరికి అది ఎట్లా జరిగిందో ఏంటో తెలియదు, ఇక వాటర్లో అయితే పడిపోయాడు. అంటే అక్కడ వాటర్ చాలా ఎక్కువగా నిన్న హెవీ వర్షం వచ్చింది కదా, దాంట్లో పడి ఇక అబ్బాయి స్పాట్లో చనిపోయాడండి. అది గ్రూప్లో పెట్టారు. ఆ ఇన్సిడెంట్ అయితే నన్ను చాలా అసలు చాలా బాధపడ్డానండి నేను. నాకు ఎంత బాధ అనిపించిందంటే చెప్పొద్దు. ఏ టైంకి ఏం జరుగుతుందో ఏమీ చెప్పలేము కదండి. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత ఎదురు చూసుంటారో ఆ అబ్బాయి కోసం వస్తాడు అనేసి. అసలు 27 ఇయర్స్ అండి అబ్బాయి, ముస్లిమ్స్ అబ్బాయి. నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకో ఈ టాపిక్ మీతో షేర్ చేసుకుందామని నేను నిన్న నైట్ నుంచే అనుకున్నాను, కానీ నాకు వీలైతే కుదరలేదు. ఇంకా ఈరోజైతే మీకు ఇట్లా చెప్తున్నాను. అందుకే ఉన్నన్ని రోజులు అందరితో కలిసిమెలిసి ఉండాలండి.